వైసీపీ ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి మూడో జాబితాను కూడా YSR Congress party విడుదల చేసింది. ఆరుగురు ఎంపీ అభ్యర్థుల్ని కూడా వైసీపీ దాదాపు ప్రకటించేసింది. చూస్తే శ్రీకాకుళం జిల్లా ఎంపీగా పేరాడ తిలక్ను ప్రకటించారు. ఆయన ప్రస్తుతం వైసీపీ జెడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నారు. కళింగ సామాజిక వర్గానికి కళింగ కార్పొరేషన్కు చైర్మన్గా కూడా ఉన్నారు ఆయన. విశాఖ నుంచి botsa ఝాన్సీ పోటీ చేయబోతున్నారు. botsa సత్యనారాయణ సతీమణి botsa ఝాన్సీ ఈసారి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఏలూరు ప్రస్తుతం కోటగిరి శ్రీధర్ ఇక్కడ వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఏలూరులో. అయితే ఇప్పుడు ఆయన పోటీ చేసేందుకు ఇదివరకే విముఖత ప్రదర్శించారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఏలూరు వైసీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను, బీసీ సామాజిక వర్గానికి చెందిన సునీల్ కుమార్ యాదవ్ను ప్రకటించారు ఏలూరు నుంచి. విజయవాడ నుంచి కేశినేని నానికి వైఎస్ఆర్సీపీ సీటు దాదాపు ఖాయం చేసింది. ఆయన్ని ఇన్ఛార్జ్గా వైసీపీ అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న kesineni nani నిన్ననే జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఈ నేపథ్యంలోనే ఆయన్నే విజయవాడ పార్లమెంట్ వైసీపీ ఇన్ఛార్జ్గా ఖాయం చేశారు. వచ్చే ఎన్నికల్లో విజయవాడ నుంచి YSR Congress party తరఫున లోక్సభకు కేశినేని నానినే పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. కర్నూలు నుంచి ప్రస్తుతం మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం వచ్చే ఎన్నికల్లో కర్నూలు పార్లమెంట్ నుంచి వైసీపీ పోటీ చేయించబోతోంది. గుమ్మనూరు జయరాంకు కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియమించారు. తిరుపతి కోనేటి ఆదిమూలం, ప్రస్తుతం సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలంను తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియమించారు. ఆయన వచ్చే ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీగా గురుమూర్తి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గురుమూర్తిని సత్యవేడుకు మార్చారు. సత్యవేడు అసెంబ్లీ ఇన్ఛార్జ్గా నియమించారు. సో ఎంపీగా ఉన్న గురుమూర్తి వచ్చే ఎన్నికల్లో సత్యవేడు నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. ఇక ఎమ్మెల్యే అభ్యర్థుల సంగతి చూస్తే ఇచ్చాపురం వైసీపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా పిరియా విజయను నియమించారు. టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, ఈయన ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగానే ఉన్నారు. టెక్కలికి ఆయనే వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆయన్నే ఇన్ఛార్జ్గా నియమించేశారు. చింతలపూడి విజయరాజును నియమించారు. రాయదుర్గం అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి రాయదుర్గం వైసీపీ ఇన్ఛార్జ్గా మెట్టు గోవింద్ రెడ్డిని నియమించారు. ఈయన ప్రస్తుతం ఏపీ ఐఐసిసి చైర్మన్గా కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే. ఇక్కడ ఇదివరకు వైసీపీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహించారు రాయదుర్గం. ఆయనకు కొద్ది రోజుల క్రితమే టికెట్ ఇవ్వడం లేదని స్పష్టం చేశారు. ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ వెళ్ళిపోయారు సీఎంఓ నుంచి. వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని కూడా కాపు రామచంద్రారెడ్డి ప్రకటించారు. అయితే రామ రాయదుర్గం నుండి మెట్టు గోవింద్ రెడ్డిని దాదాపు ఫైనల్ చేసింది వైసీపీ నాయకత్వం. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇన్ఛార్జ్గా నియమించారు. వచ్చే ఎన్నికల్లో ఆయన దర్శి నుంచి పోటీ చేయబోతున్నారు. గత ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. దాంతో అక్కడ మద్దిశెట్టి వేణుగోపాల్కి అవకాశం ఇచ్చారు. ఆయన గెలిచారు. దర్శి ఎమ్మెల్యేగా మద్దిశెట్టి వేణుగోపాల్ ఉన్నారు. అయితే ఈసారి ఆయనకు టికెట్ నిరాకరిస్తూ తిరిగి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికే ఇన్ఛార్జ్గా నియమించారు. ఆయనకే వచ్చే ఎన్నికల్లో అక్కడ టికెట్ లభించే అవకాశం ఉంది. పూతలపట్టు సునీల్ కుమార్ యాదవ్ని నియమించారు. మాజీ ఎమ్మెల్యే, ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైసీపీ తరఫున ఇదే నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు తిరిగి సునీల్ కుమార్కు ఇన్ఛార్జ్గా నియమించారు. వచ్చే ఎన్నికల్లో పూతలపట్టు నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. చిత్తూరు అసెంబ్లీకి విజయానంద రెడ్డి పేరును ఖరారు చేశారు. ఈయన ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఉన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చే ఎన్నికల్లో విజయానందరెడ్డి పోటీ చేయనున్నారు. మదనపల్లి నిసార్ అహ్మద్కు అవకాశం ఇచ్చారు. ఆలూరు విరూపాక్ష, స్థానిక జెడ్పీటీసీగా ఉన్న విరూపాక్ష ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైటీ వైసీపీ తరఫున ఇన్ఛార్జ్గా నియమించారు. ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. కోడుమూరు డాక్టర్ సతీష్కు అవకాశం ఇచ్చారు ఇన్ఛార్జ్గా. గూడూరు మేరిగ మురళి ప్రస్తుతం ఎమ్మెల్సీ కాకుండా ఉన్నారు. ఆయన మురళి గూడూరుకు అసెంబ్లీ ఇన్ఛార్జ్గా మురళిని నియమించారు. సత్యవేడు అయితే ప్రస్తుతం తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తి ఇన్ఛార్జిని చేశారు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉంది. పెలమనూరు పెలమనూరులో jogi ramesh ఇన్ఛార్జ్గా నియమించారు. ఈ నియోజకవర్గం పైన చాలా కాలంగా వివాదం నడుస్తూ ఉంది. పెనమలూరు నుంచి ప్రస్తుతం వైసీపీ mla parthasaradhi ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకైతే ఇక టికెట్ లేనట్టుగానే తెలుస్తోంది. మంత్రిగా ఉన్న జోగి రమేష్ను పెలమనూరుకు మార్చేశారు. మంత్రి పార్థసారథి అవుట్ అయినట్టుగానే ఉన్నారు. రాజంపేట రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని నియమించారు. ఈయన కడప జెడ్పీ చైర్మన్గా ప్రస్తుతం ఉన్నారు. పెడన మంత్రి jogi ramesh ప్రాతినిధ్యం వహిస్తున్న పెడనలో ఉప్పాల రామును ఇన్ఛార్జ్గా నియమించారు. సో మొత్తం ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మొత్తం చూస్తే ఇరవై ఒక్క పేర్లు కన్ఫర్మ్ అయ్యాయి. కీలకంగా దీంట్లో కొన్ని కీలకమైన ఆసక్తికరమైన పరిణామాలు ఏమిటంటే విజయవాడ ఎంపీ kesineni nani వైసీపీలోకి ఇంకా అధికారికంగా రాలేదు, కానీ ఆయన పేరునైతే ఖరారు చేసేశారు. ఆయన పోటీ చేయబోతున్నారు. గురుమూర్తి చిత్తూరు తిరుపతి ఎంపీ అసెంబ్లీకి వెళ్ళిపోతున్నారు. botsa సతీమణి botsa ఝాన్సీ విశాఖ నుంచి పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా సీనియర్ mla parthasaradhi సత్య పెనమలూరు నుంచి అవకాశం కోల్పోయినట్టుగానే ఉన్నారు. అక్కడికి మంత్రి jogi ramesh వెళ్తూ ఉన్నారు. దర్శిలో మద్దిశెట్టి వేణుగోపాల్కు టికెట్ లేనట్టే తిరిగి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెరపైకి వచ్చారు. రాయదుర్గంలో బెట్టు గోవిందరెడ్డికి అవకాశం ఇచ్చారు. కాపు రామచంద్రారెడ్డి అక్కడ అవుట్.